వైద్యుల నిర్లక్ష్యంతో బాలింత మృతి చెందిందని ఆరోపిస్తూ వేములవాడ ఏరియా ఆసుపత్రి ఎదుట మృతురాలి బంధువుల ఆందోళన. వేములవాడకు చెందిన పిల్లి రజితకు మూడు రోజుల క్రితం ఏరియా ఆసుపత్రిలో చికిత్స చేసిన వైద్యులు మగబిడ్డకు జన్మనిచ్చిన అనంతరం తీవ్ర రక్తస్రావం, ఇతర సమస్యలతో మెరుగైన వైద్యం కోసం రజితను కరీంనగర్ ఆసుపత్రికి తీసుకెళ్లాలని సూచించిన వైద్యులు కరీంనగర్ నుంచి హైదరాబాద్ తరలించగా ఆరోగ్య పరిస్థితి విషమించడంతో మృతి చెందిన రజిత న్యాయం చేయాలని ఆసుపత్రి ఎదుట ఆందోళన చేస్తున్న బంధువులతో మాట్లాడిన పట్టణ సిఐ వీరప్రసాద్.
వారేయమన్నాం, వాళ్ళు ఇక్కడ తీసుకోపోక అక్కడ వారేసి
ఉమ్.
అది కుళ్ళిపోయి కుళ్ళిపోయి కుక్క ఏదైనా తినే వారేస్తే అయిపోయేది. చెప్తే తప్ప వాళ్ళ
బిడ్డ నాకు కావాలి, న్యాయం కొద్ది అని నేను మాట్లాడుతున్నాను.
తారీఖు నాడు ఆమె ప్రెగ్నెంట్ తో ఉందని తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చినాక ఏదైనా ఒకవేళ డాక్టర్లు అన్ని చూసి ఇది ఇలా నుంచి అయితేనే పట్టాలి, లేకపోతే మన నుంచి కాదని వదిలిపెట్టాలి. సగం ఆపరేషన్ చేసి వేరే ఊరికి పంపలేదు సార్, నాకు అర్థం కాదు అసలు. ఆ మనిషి యొక్క ప్రాణం తీయడానికి అసలు వీళ్ళే కారకులు నాకు తెలిసి. ఎందుకు ఇన్ని లక్షల జీతాలు తీసుకుంటారు? ఎవరి కోసం? ప్రజల కోసం కదా. అదంతా ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము కదా. అన్యాయంగా ఈ రోజు ఒక ప్రాణాన్ని కోల్పోయినా మేము. మా ప్రాణం మాకు అత్తదా? మా ఎత్తు పైస పోసినా మాకు రాదు. దయచేసి ఇప్పుడు ఒక పిల్లగాడైతే ఉన్నాడు, ఆ పిల్లగానికి ఏదైనా న్యాయం చేయాలి. ఇంకొక విషయం, ఇలాంటిది మళ్ళీ ఎప్పుడు ఇలా జరగకూడదు. ఒక ఎటువంటి వాళ్ళని పెద్ద పెద్దలు గవర్నమెంట్ హాస్పిటల్కి వత్తురు, ఎన్నో ఆపరేషన్లు జరిగినాయి, అవన్నీ మంచిగానే జరిగినాయి. అదే ధైర్యంతో ఆ పోరి లేనిది అయినా భయపడకుండా వచ్చింది. అది భయపడ్డట్టే దాని భయమే ముంగట పడ్డది. పాపం ఒక నిండు ప్రాణం సార్, దయచేసి దాన్ని దాని పిల్లాడికన్నా న్యాయం చేయండి. అలా నుంచి కాకపోతే ఫస్టే కాదని చెప్తే పైసలు పెట్టి అప్పు చేసి ఏదైనా చేసి ఇంకెక్కడైనా కాపాడుకుంటారు వాళ్ళు. ఆ ఇక్కడ సగం చేసి ఇడిచి పెడితే సిరిసిల్ల పోయి సిరిసిల్ల పోయి మళ్ళీ ఇక్కడికి వచ్చిర్రు వాళ్ళు. ఇక్కడికి వచ్చి కాళ్ళ మీద పడ్డారట, మీరు తప్ప మాకు వేరే దారి లేదని. అయినా వీళ్ళు పట్టించుకోలేదు. మళ్ళీ కరీంనగర్ పంపిరు. కరీంనగర్ నుంచి మళ్ళీ హైదరాబాద్ పోయేసరికి అది ఉంటదా సార్ పానం? కొడుకు పుట్టినాక సగం ఆపరేషన్ చేసుడేంది, ఇది అర్థం కాదు అసలు. అసలు కడుపులో ఏమైంది, ఆ మనిషి ఎట్లుంది, ఏమైంది దానికి మాకు ఎవ్వరు చెప్పాలి ఈ సమాధానం. ఆ డాక్టర్ ఎక్కడుంది ఇప్పుడు? ఆ డాక్టర్ చెప్పాలి, ఆ డాక్టర్ రావాలి, ఆ పోరి మాకు పానమని ఇయ్యాలి, లేకపోతే ఎట్లా ఉన్న మనిషిని అట్లా మాకు పంపినా సరే మాకు ఇప్పుడు మా మనిషి మాకు కావాలి, ఆ పిల్లాడికన్నా న్యాయం చేయాలి. దయచేసి మీరు మాకు న్యాయం చేయండి. మా ప్రాణం అయితే ఎట్లా తిరిగి రాదు, మాకు మాట్లాడదు, మాకు కనబడదు మా మనిషి.
నువ్వు రావాలి.
మరి ఏమైందని హాస్పిటల్కి ప్రెగ్నెన్సీ లేడీని తీసుకొచ్చాము.
ఇది ఏ ఊరు ఇంకా జరిగింది?
ఆమెకు పెయిన్స్ రావడంతోనే తీసుకొచ్చిన ఐదు నిమిషాలకు ఐదు నిమిషాలకు బ్లడ్ టెస్ట్ చేయాలన్నారు. బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత సర్జరీ చేస్తామన్నారు. సర్జరీ చేస్తామన్నారు. ఆమెకు బీపీ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని వాళ్ళు ఏం చెప్పలేరు. ఆమెకు ఫీవర్ ఉందా ఏదైనా చూడాలి కదా, స్కానింగ్ కూడా చూడాలి. చూడకుండా వాళ్ళు బ్లడ్ టెస్ట్ చూసి ఒక ఐదు నిమిషాల ఐదు నిమిషాల్లోనే ఆపరేషన్ చేస్తామని చెప్పారు. చేసిన తర్వాత ఆమెకు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్కి బ్లీడింగ్ అయింది. ఆమెకు యూరిన్ల నుంచి బ్లీడింగ్ అయింది. మేడంని పిలిచినాం, వచ్చి చెకప్ చేసి చూసిరు అంతే. మరి బ్లీడింగ్ ఎందుకు అవుతుంది? తీసుకొచ్చిన వేరే క్యాండిడేట్ కూడా ఆపరేషన్ చేసారు, ఆ పర్సన్ బాగానే ఉంది. వాళ్ళకి చేసినట్టే వీళ్ళకి చేసింది కదా ఈ అమ్మాయికి కూడా. తీసుకొచ్చినాక మేడం చూసింది, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత టెన్ మినిట్స్కి పిడిసి వచ్చింది. పిడిసి వచ్చినాక ఒక గ్లూకోజ్ పెట్టిరు, అంతే సైలెంట్గా ఉన్నారు. తెల్లారి అంతలోపు అట్లనే ఉంది, అసలు ఆమెకు స్పృహ స్పృహ లేదు. తీసుకొచ్చిన తెల్లారి మళ్ళీ వచ్చి మేడం చూసిరు, ఏం చెప్పలేరు. ఆ టెస్ట్ అని ఆమెకు టెస్ట్ చేసిరు. చేసిన తర్వాత లోపల బ్లడ్ క్లాట్ అయిందని అన్నారు. ఇది జరిగింది ఇక్కడ ఏరియా హాస్పిటల్. అమ్మాయి పేరు ఇక్కడ లోపల పేరు పిల్లి రజిత, పిల్లి రజిత అమ్మాయి పేరు, వేములవాడ ఇరవయో వార్డు. మా చె మా చెల్లెకు ఇటువంటి అన్యాయము మా చెల్లెకు జరిగినట్టుగా ఇంకెవరికి కూడా జరగద్దు. ఎందుకంటే వైద్యుల నిర్లక్ష్యమే అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఆ ప్రెగ్నెంట్ లేడీ లేడీ రిసిప్ట్లు అన్ని చూసిన తర్వాతనే చేయాలి. ఎందుకంటే అవి ఒకటి తీసుకొచ్చిన వెంటనే పెయిన్స్ వచ్చినాయి, ఓకే అబ్జర్వేషన్లో పెట్టి చూడాలి. తీసుకొచ్చినాక ఫైవ్ మినిట్స్కి టెన్ మినిట్స్కి మేము చేస్తామని చెప్పడము, ఏదో తెలియని వాళ్ళు ఎంతో మంది అమాయకులు ఏరియా హాస్పిటల్ నమ్ముకుని వస్తారు. ఇటువంటి ప్రాబ్లం ఇంకెవరికి జరగకుండా చూసుకోవాలి. ఎవరైనా అధికారులు కానీ పట్టించుకోవాలి. ఇలా ఎంతో మంది వస్తారు ఇక్కడికి. న్యాయం జరగాలి ఈ అమ్మాయి తరఫున. అమ్మాయి వాళ్ళు పేదింటి వాళ్ళు, వాళ్ళకు ఉండడానికి ఇల్లు సరిగ్గా లేదు, కూనిపోయి ఉంటది. ఒకసారి వచ్చి మీరు కూడా చూడండి. చాలా పేదవారు, చిన్న అబ్బాయి, వాళ్ళు కూడా ఏజ్ పర్సన్స్. ఇప్పుడు అబ్బాయి ఉన్నాడు, అబ్బాయికి ఎటువంటి దాన్ని అన్యాయం అన్యాయం జరిగింది కాబట్టి ఏదైనా అధికారులు పట్టించుకొని ఏదైనా కోరాలి, ఏదైనా.